గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత పదిహేనవ అధ్యాయము నాలుగవ శ్లోకం. తతః పదం తత్ పరిమార్గితవ్యం త్యస్మిన్ గతాన నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ. అనంతరము ఆ పరమపద రూపుడైన పరమాత్మను సర్వతోముఖముగా అన్వేషింపవలయను. ఆ పరమపదము చేరిన పురుషులు మరలా ఈ జగత్తుకు తిరిగిరారు. అట్టి పరమాత్మ నుండియే ఈ పురాతన సంసార వృక్ష పరంపర విస్తరించి ఉన్నది. అట్టి ఆది పురుషుడైన నారాయణునే శరణు పొంది దృఢ నిశ్చయముతో ఆ పరమాత్మ మనన నిధి ధ్యాసాదులు చేయవలెను. ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క శ్లోకము కనెక్షన్ దయచేసి మిస్ అవ్వకండి. వీలైతే భగవద్గీత ప్రతిరోజు వింటేనే మనకు అర్థమవుతుందండి. ఇంతకుముందు శ్లోకం నుండి ఇది కనెక్టింగ్. ఇంతకుముందు శ్లోకం వినలేదనుకోండి ఇది ఏమిటనేది అర్థం కాదు. కాబట్టి దయచేసి భగవద్గీత చక్కగా ప్రతిరోజు ప్రతి శ్లోకం వినడము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తేనే చక్కగా అర్థమవుతుంది. జీవితంలో ఎంతో కొంత మానవ జన్మ ఎత్తినందుకు కాస్త సాధించుకున్న వాళ్ళము అవుతాము. సరే, ఈ శ్లోకానికి తాత్పర్యము తేలిగ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంసారం అనే వృక్షమును వైరాగ్యము అనే ఖడ్గముతోటి ఖండించవలయను అని స్వామి నిన్నటి శ్లోకం దగ్గర ఆపారు. ఖండించిన తర్వాత అప్పుడు ఈ సంసారము అనే భ్రాంతి, భయము, మోహము, వ్యామోహము, ప్రమాదము పోతుంది కదా. ఇహ అప్పుడు నుండి సాధకుడు ఏం చేయాలి? అనంతరము ఆ పరమపద రూపుడైన పరమాత్మను సర్వతోముఖముగా అన్వేషింపవలయను. వెతకాలంట భగవంతుణ్ణి. ఎలా వెతకాలి? ఎక్కడ వెతకాలి? వైకుంఠంలో ఉంటాడండి. ఆ ఉంటాడు నిజమే. వైకుంఠంలో మాత్రమే ఉంటాడా? ఇంకెక్కడా ఉండడా? ఇంకెక్కడెక్కడ ఉంటాడు? విశ్వరూప సందర్శన యోగం చూసాం కదా, అంతటా ఆయనే ఉంటాడు. సర్వతోముఖముగా అన్ని ముఖాలు ఆయనవే అని భావించి అన్వేషించాలి. అన్ని ముఖాలు ఆయనవే. సంసారంలో నిత్య లౌకిక వ్యవహారాలు కూడా భగవద్బుద్ధితోటే నడపాలండి, గుర్తుపెట్టుకోండి. భగవద్బుద్ధితోటి మనం నడిపే లౌకిక వ్యవహారాల వలన మనకు పాపం తగలకుండా ఉంటుంది, కర్మబంధాలకు మనం అతుక్కోకుండా ఉంటాము. వ్యాపారం చెయ్యాలి, దానిలో మోసం వీలైనంత వరకు చెయ్యకుండా చేసుకోవాలి. భగవద్బుద్ధితోటి భగవంతుడు చూస్తున్నాడు, చేస్తున్నది భగవంతుడికే, మనం చేసే పని భగవత్ పూజ అనే భావనతోటి ఉంటే వ్యాపారాల్లో కానీ ఎక్కడ కూడా మోసానికి, అధర్మానికి, అనైతికతకి, అవినీతికి తావుండదు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా అన్ని దేశాల్లో అవినీతి, అవినీతి, అవినీతి. ఎందుకు చేస్తున్నారు అవినీతి? నీతికి నియమాలకు వ్యతిరేకం అవినీతి, అవునా? వాటి వారిలో, ఎదుటి వారిలో భగవంతుడిని అన్వేషించడం లేదు కాబట్టే చేస్తున్నాం, అవునా కాదా? సర్వతోముఖముగా అన్వేషింపవలేను అని భగవంతుడు చెప్తున్నాడు. సాధకుడు పరమాత్మను పొందాలనుకుంటే అన్ని ముఖాలు పరమాత్ముడివే అనే ఒక భావన స్థిరముగా కలిగి ఉండాలి. అప్పుడేమవుతుంది? సాధించుకోగలుగుతారు, ఆ పరమపదము చేరగలుగుతారు, అంటే ముక్తిని పొందగలుగుతారు. ఆ పరమపదము చేరిన వారు తిరిగి ఈ జగత్తులోకి రారు అని చెప్తున్నాడు పరమాత్మ. అంటే వాళ్ళు కూడా శాశ్వతులైపోతారు. మరలా తిరిగి కర్మబంధాలు పాపపుణ్యాలు ఉంటే కదండి, కోరికలో ఉంటే కదా తిరిగి మరలా భూమి మీద పుట్టేది. వాళ్ళకి ఈ జగత్తులో పుట్టాల్సిన అవసరము అగత్యము ఉండదు అని చెప్తున్నాడు స్వామి. అట్టి పరమాత్మ నుండియే ఈ పురాతన సంసార వృక్ష పరంపర విస్తరించి ఉన్నది. చెట్టు కొట్టేశాము, కానీ చెట్టుకి మూలమైన వేరు ఏదైతే భూమిలోకి పాకిపోయి ఉందో దాన్ని తొలగించగలుగుతామా? ఒక మహావృక్షాన్ని ఇప్పుడు ఏవో మిషన్లు అవి తీసుకొచ్చేసి కాండం దాకా కొట్టుపడేసాం, అయిపోయింది. దాని తల్లి వేరు, మెయిన్ రూట్ అసలు ఎక్కడికి పాకుంటుందండి? ఎవరికైనా తెలుసా? ఎవరైనా దాన్ని తీయగలుగుతారా? జన్మల పరంపర కర్మబంధనముల వల్ల ఏర్పడుతుంది. సంసారం అంతా కర్మబంధాల వల్ల ఏర్పడింది. మూలమైన వాడు పరమాత్మ, మూలమైన వాడు ఎప్పుడూ ఉంటాడు. ఈ సంసారము అనే అజ్ఞానాన్ని నీవు జ్ఞానం అనే ఖడ్గంతో ఆ వ్యామోహాన్ని ఖండించబడై మూలమైన తల్లి వేరు ఏదైతే ఉందో, శాశ్వతమైనది ఏదైతే ఉందో ఆ పరమాత్ముడు శ్రీమన్నారాయణుడిని అన్వేషించు. ఎలా అన్వేషిస్తావు? సర్వతోముఖుడవై, అన్ని ముఖాలు అన్ని ప్రతీది తానే అనే ఒక భావన ఉండాలి. ఆత్మవత్ సర్వభూతాని, సకల ప్రాణులలో ఆత్మ ఒకటే, అది నారాయణ స్వరూపం అనే ఒక భావన కలిగి ఎవరైతే ఉంటారో అలాంటి మహాత్ముల పరమపదానికి చేరతారు. వాళ్ళు తిరిగి జగత్తుకు రారు అని చెప్తున్నాడు స్వామి. అట్టి ఆది పురుషుడైన నారాయణుడే శరణు పొంది దృఢ నిశ్చయముతో ఆ పరమాత్మ మనన నిధి ధ్యాసాదులు చేయవలెను. ఎవరైతే మూలమై ఉన్నారో, ఎవరైతే శాశ్వతమై ఉన్నారో, ఎవరు కానిది మిగతా అంతా అశాశ్వతమో భ్రాంతియో దాన్ని విడిచిపెట్టి పట్టించుకోకుండా ఏది శాశ్వతమో ఆ మూలమైన వేరు, మదర్ రూట్ ఏది శాశ్వతము? నారాయణుడు శాశ్వతము. ఆ శాశ్వతుడు సనాతనుడు అయిన నారాయణుడినే శరణు పొంది శరణాగతి చేసి దృఢ నిశ్చయముతో, దృఢమైన మనస్సుతోటి, స్థిరచిత్తముతోటి స్థితప్రజ్ఞులై ఉండి ఆ పరమాత్మ ఎడ మనస్సు ఉంచి, పరమాత్మ ఎడ ఇంద్రియములు ఉంచి, పరమాత్మ ఎడ బుద్ధి ఉంచి, పరమాత్మ భావనతోటి వ్యవహారములు చేసి, అంటే పనులు, ఆచరణలు లేదా కర్తవ్యములు లేదా కర్మలు చేసి ఆ పరమాత్మని మననము చేసుకోవాలి, నిధి ధ్యాసాదులు చేసుకోవాలి. అంటే ఆ పరమాత్మను సాధించుకోవడం కోసము పూజ, మననం, స్మరణ, జపము, ధ్యానించడము, తపస్సు లేదా సాధన, పరమాత్మ ఒకడు శాశ్వతుడు, మిగతాదంతా ఉంది కానీ కనిపిస్తుంది కానీ ప్రస్తుతానికి ఉపయోగపడుతుంది కానీ అశాశ్వతమైనదే శాశ్వతమైనదైతే కాదు అన్న ఒక విషయాన్ని స్పష్టంగా జ్ఞాని అయిన వాడు తెలుసుకొని ఆ పరమాత్మను పొందడానికి ప్రయత్నము చేస్తాడు, సాధన చేసుకుంటాడు, శరణాగతి చేస్తాడు, ఆ పరమాత్మని పొందుతాడు, పరమపదము చేరతాడు. ఒకసారి ఆ పరమపదము చేరిన తర్వాత తిరిగి ఎప్పుడు ఈ జగత్తుకు రాడు. సాధన, పూజలు, భక్తి, పారాయణలు ప్రతీదీ కూడా ఏదైతే మనకు సనాతన ధర్మంలో పెద్దల చేత విధించబడి ఉందో ఆ సాధన మొత్తం చేయాల్సింది ఇందుకు. చిల్లర వ్యాపారాలకు కాదు, దుకాణాలు తెరుచుకోవడానికి కాదు. సనాతన ధర్మంలో హిందువులందరూ కొందరికి కస్టమర్లు. నేను విన్నాను, నా కస్టమర్ అయినా ఏ పరిహారాలు, జపాలు, హోమాలు చేయించుకోవాలన్నా నన్నే సంప్రదిస్తాడు, నా దగ్గరికి వస్తాడు. కస్టమర్రా, వినియోగదారుడా? వ్యాపారం చేసేస్తారా భక్తిని? సనాతన ధర్మం వ్యాపార వస్తువా, అంగటిలో వస్తువా? కాదు కాదు. కొన్ని వైదికపరమైన క్రతువులు, ప్రక్రియలు అవసరం ఉన్న వాళ్ళకి విధి విధానాలతోటి చక్కగా ఋత్విక్కులు చెయ్యాలి, దగ్గరుండి చేయించాలి, ఆ సాంప్రదాయాన్ని అలా కొనసాగిస్తూనే ఉండాలి. కానీ ఏమి తెలియని ప్రతి వాడు చేరి బోర్డు పెట్టుకుని వ్యాపారం చేస్తానంటే భగవద్గీతకు అది విరుద్ధమండి, సనాతన ధర్మానికి పెద్ద దెబ్బ. పరమపదమును ఎలా చేరాలి అని స్వామి తానే స్వయంగా వివరించిన ఈ శ్లోకము వైకుంఠ ఏకాదశి ద్వాదశి తిథులలో ఉత్తర ద్వారాన్ని దర్శించినంత విశేషమైన, అంతకంటే ఎక్కువ మహాపుణ్యాన్ని కలిగిస్తుంది, భగవద్ అనుగ్రహాన్ని కలిగిస్తుంది. చక్కగా భగవద్గీత చదవండి, భగవద్గీత చదవండి, భగవద్గీత చదవండి. జీవితం ఏమిటి, పరమార్థం ఏమిటి, ఎందుకు పుట్టాము, పోయే లోపల ఈ విషయం అర్థమైతే మానవ జన్మ సార్థకమైనట్లే. ధర్మ రక్షత రక్షత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.